రాజ్యాంగం అమలు చేస్తూ ఇటు ప్రజలను అటు వైసీపీ పాలక పక్షాలను భయభ్రాంతులకు గురిచేస్తుందని, తుని మున్సిపాలిటీలో వైసీపీ కౌన్సిల్ సభ్యులను బెదిరించి కేసులు పెడతామని లొంగ తీసుకుంటున్నారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. కాకినాడ జిల్లా తుని కార్యాలయంలో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మున్సిపల్ పాలక వర్గాన్ని రాజకీయ కక్ష సాధింపుతో చీల్చుతూ కౌన్సిల్ సభ్యులను పోలీస్ బెదిరింపులతో లొంగ తీసుకుంటున్నారని ఆరోపించారు. ఎంతో పెద్ద మనిషిగా చెలామణి అవుతున్న మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు కౌన్సిల్ లాంటి విషయాల్లో కలగజేసుకుని చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ రాజకీయ వేధింపులను ప్రతిఘటిస్తూ పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేస్తామని వైసీపీ క్యాడర్ ఎవరు ఆదర్శ అన్నారు.
తునిలో చాలా భయంకరంగా అరాచకం సృష్టిస్తున్నారు. పోలీసు ఉపయోగించుకుని కౌన్సిలర్లు, చిన్నపిల్లలైనటువంటి కౌన్సిలర్ల మీద బెదిరింపులు, వేధింపులు, మహిళల మీద రౌడీ షీట్లు కడతామని, లేదంటే కిడ్నాప్లు చేయడానికి ప్రయత్నం చేయడం, రకరకాలుగా మహిళా కౌన్సిలర్ కౌన్సిలర్లను అయితేనే పురుషులను అయితేనే విపరీతంగా వేధించుతున్నారు గత రెండు రోజుల్లో. కానీ పోలీసు అయితే ఇంక చెప్పవసరం లేదు, వాళ్ళు డైరెక్ట్ అయిపోతున్నారు. డైరెక్ట్గా కౌన్సిలర్స్ ఇంటికి వెళ్ళిపోవడం, ప్రలోభాలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. తుని మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ముప్పైకి ముప్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ప్రజల మద్దతుతోని, ముప్పైకి ముప్పై. వైస్ చైర్మన్ ఎన్నికల నిమిత్తం ఎన్నికకు సంబంధించినంత వరకు ఒక్క కౌన్సిలర్సు, కమిషనరు, చైర్మన్ తప్పిస్తే, ఎలక్షన్ ఆఫీసర్ తప్పిస్తే వెళ్ళకూడనటువంటి హాల్లోకి, కౌన్సిల్ హాల్లోకి తెలుగుదేశం పార్టీ నా తాలూకు కార్యకర్తలు, మద్యం సేవించి రౌడీలు, గూండాలు కూడా ఎంటర్ అయ్యి చాలా అసభ్యంగా ప్రవర్తించడం, చాలా భయంకరంగా వాళ్ళు నచ్చినట్టు నచ్చిన విధంగా వాళ్ళు బిహేవ్ చేయడం మనం వీడియోలో అన్నీ చూస్తూనే ఉన్నాం. మీడియాలో చూస్తూ ఉన్నాం, వీడియోలో చూస్తూ ఉన్నాం. రెండోసారి కూడా అదే పరిస్థితి. ఇది గమనించి మా కౌన్సిలర్ల మనోభావాలు దెబ్బతిని ఈ కౌన్సిలర్లు కోర్టుకు వెళ్ళడం జరిగింది, కోర్టును ఆశ్రయించడం జరిగింది. గౌరవ కోర్టు వారు క్లియర్గా డీజీకి, ఎలక్షన్ కమిషన్ కూడా మీరు వీడియోలో చిత్రీకరించి అదేవిధంగా తగిన భద్రత కల్పించాలని చెప్పేసి కోర్టు వారు గౌరవ కోర్టు వారు డైరెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత మా కౌన్సిలర్ల మీద ఇంకా వేధింపులు పెరిగిపోయాయి. నిన్న రాత్రి అంతా ఎవరికి నిద్రలేదు. అందరూ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్ల మీద దాడులు, ప్రతి ఒక్కరి ఇంట్ల మీద దాడులు, దౌర్జన్యాలు, అరాచకం చేసేస్తున్నారు. ఒకటైతే నేను చెప్పగలను, వయసు యనమల రామకృష్ణుడి గురించి కాదు, రాజా అశోక్ బాబు గురించి చెప్తున్నాను. అతను మాజీ ఎమ్మెల్యే. అశోక్ వయసు కూడా నా తండ్రి వయసు అయింది. ఇప్పుడు ఒక నాయకుడు సంబంధించి ఒక కార్యకర్త లేకపోతే చిన్న స్థాయి నాయకుడు బెదిరించాడు, లేకపోతే రకరకాల పనులు చేస్తే తప్పని పరిస్థితుల్లో ఈ పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది. అపన అపనిందలో నిందలో అయ్యి పెద్దలు పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది తప్పని పరిస్థితుల్లో. కానీ ఒక ఎమ్మెల్యే చేసిన వ్యక్తే ఈ చిన్నపిల్లల లాంటి కౌన్సిలర్లను బెదిరించేయడం అన్నది ఎంతవరకు సమంజసం?